Welcome to our channel. అదృష్టం తీసుకొచ్చే గజకేసరి రాజయోగము ఈ రాశుల వారిపై ధనలక్ష్మి కటాక్షం డబ్బులతో మునుగు తేలబోతూ ఉంది. జ్యోతిష శాస్త్రంలో కొన్ని గ్రహాలు నిరంతరం ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచరిస్తూ ఉంటాయి. దీనివల్ల కొన్ని రాశుల మార్పుల కారణంగా అనేక రకాల శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. దేవగురువు బృహస్పతి చంద్రుడు కలయిక వలన గజకేసరి యోగం ఏర్పడబోతూ ఉంది. గ్రహాల మార్పు కారణంగా కొన్ని రాశుల వారికి అనుకూలమైనదిగా పరిగణించబడుతుంది. గ్రహ మండలంలో చంద్రుడు బృహస్పతి కలయికతో బలమైన గజకేసరి యోగం ఏర్పడుతుంది. బుధుడు june ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున మిథున రాశిలో సంచారం చేస్తాడు. గురువు ఇప్పటికే ఈ రాశిలో ఉన్నాడు. బుధుడు మిథున రాశిలో ప్రవేశించిన వెంటనే గురుచంద్రుల కలయిక ఏర్పడుతుంది. దీని కారణంగా గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగము ఏ ఏ రాశుల వారికి ప్రయోజనాలు ఇస్తుందో తెలుసుకుందాం. మిథున రాశి వారు మిథున రాశి వారికి గజకేసరి రాజయోగం వల్ల ఎక్కువ ప్రయోజనాలు అందుకుంటారు. వివాహం కాని వారికి, స్త్రీ పురుషులకి ఇది శుభ పరిణామం. భాగస్వామి వ్యాపారాలకు పురోగతి లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన వాతావరణము ఉంటుంది. ధనుస్సు రాశి వారు ధనుస్సు రాశి వారికి గజకేసరి రాజయోగం వల్ల అనేక శుభఫలితాలు అందుకుంటారు. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. జీవితాన్ని సుఖాలతో తేలుస్తారు. మీరు కార్యాలయంలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం గతం కంటే మెరుగ్గా ఉంటుంది. వైవాహిక జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. భూమి లేదా వాహనం కొనుగోలు చేయడానికి ఇది సరైన సమయము. మీ యొక్క ఆర్థిక పరిస్థితి గతంలో కంటే బలంగా ఉంటుంది. పెట్టుబడి నుంచి కూడా పూర్తి లాభాలను అందుకోబోతూ ఉన్నారు. మేషరాశి వారికి గజకేసరి యోగం వల్ల శుభఫలితాలు వస్తాయి. జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఉద్యోగం, వ్యాపారంలో పురోగతి వస్తుంది. ప్రేమ వ్యవహారాల విజయం సాధిస్తారు. మీ భాగస్వామి మద్దతు లభిస్తుంది. మీరు కొత్త పనిని ప్రారంభించడానికి ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి వారికి గజకేసరి యోగం వల్ల శుభప్రదంగా ఉంటుంది. మీ సంపద, శ్రేయస్సు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. మీరు కుటుంబంతో మంచి క్షణాలు గడుపుతారు. మీరు చట్టపరమైన విషయాల్లో విజయం సాధిస్తారు. మీ పిల్లల నుంచి శుభవార్తలు అందుకుంటారు. మీకు కావలసిన డబ్బు చేతికి అందుతుంది. భూమి, వాహనం కొనుగోలు చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.